అనేది ఖచ్చితంగా చేయండి. మంచి హెల్దీ ఫుడ్స్ తినండి. మంచి స్టోరీస్ చదవండి. పిల్లలకి ఎలాంటి స్టోరీస్ నచ్చుతాయి, మన రామాయణ మహాభారతాలు కానీ, ధ్యానం గురించి కానీ, ఇలాగా ఏదైనా మంచి స్టోరీస్ చిన్నపిల్లలతోటి మీరు లైవ్ గా చిన్నపిల్లలతో టైం ఎలా స్పెండ్ చేస్తారో అలా మీతో మీరు స్పెండ్ చేయండి. ఎందుకంటే లోపల ఉన్న బేబీ మీరు ఏం చేస్తున్నా వాళ్ళు రియాక్ట్ అవుతారు, వాళ్ళు గమనిస్తూ ఉంటారు. మీరు బాధలో ఉంటే వాళ్ళు బాధపడతారు, మీరు ఏడిస్తే వాళ్ళు కూడా వాళ్ళు కూడా బాధలోనే ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో మీకు direct connection, two lives are connected within you, not just you, it is not just you. మీరు మీ బేబీ ఇద్దరు హ్యాపీగా ఉండాలంటే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ మీకే అప్లై అవుతున్నాయి. వాళ్ళు లోపల ఎక్కడో ఉన్నారు, వాళ్ళకి వచ్చే ఫోర్స్ అంతా మీ నుంచి వచ్చేది. మీరేం తింటే అదే వాళ్ళకి వెళ్తుంది, మీరేం చేస్తే అది వాళ్ళకి వెళ్తుంది.
తెలుసుకున్నారు కదండి గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన ఆరోగ్య జాగ్రత్తలు. అలాగే మనము.